మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు తిరుమలలోని తరిగొండ వెంగమాంబ అన్న వితరణ కేంద్రాన్ని సందర్శించారు. టీటీడీ ఛైర్మన్ B.R. నాయుడుతో కలిసి వెళ్లిన వెంకయ్య నాయుడు అక్కడ భక్తులతో కలిసి అన్నదానాన్ని స్వీకరించారు. భక్తులతో మాట్లాడి భోజనం నాణ్యత, రుచిపై ఆరా తీశారు. అన్న వితరణ కేంద్రంలో భక్తులకు ప్రసాదాలు వడ్డిస్తున్న సేవకులను అభినందించారు.
భోజనం రుచిగాను రుచిగాను ఉంది. చాలా మంది భక్తులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమంలో సేవ చేయడం అవుతుందో అది కూడా సంతోషించదగిన విషయం, అనుసరించదగిన విషయం. ఈ పరంపర ఇలాగే కొనసాగుతూ ఉండాలి. ఈ కార్యక్రమానికి కూడా చాలా మంది ముందుకు వచ్చి కూరగాయలు, అదేవిధంగా మిగతా అవసరమైన వస్తువులు కూడా ఇవ్వడానికి ముందుకు వస్తున్నారని, కొంతమంది నిర్వహణకు అయ్యే ఖర్చు కూడా పెట్టడానికి కూడా ముందుకు వస్తున్నారని, అది వాళ్ళకి జీవితంలో లభించిన ఒక పవిత్రమైన అవకాశం. అలాంటి అవకాశాన్ని ఉపయోగించుకునేందుకు భక్తులు ముందుకు రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.